జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? అరణ్య పర్వంలో ఉన్నాము. అంటే pandavulu అరణ్యవాసం చేస్తున్నారు. ఇందులో భాగంగా వాళ్ళు తీర్థయాత్రలు చేయాలనుకుని తీర్థయాత్రల కోసం బయలుదేరారు. ఎంతవరకు వచ్చారు? ఇప్పుడు ఋష్యశృంగుడి గురించి తెలుసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు మహేంద్ర పర్వతం వెళ్తున్నారు. మహేంద్ర పర్వతంకి వచ్చిన తర్వాత అక్కడ అకృతవనుడు అనేటువంటి వ్యక్తి కలిశాడు. అప్పుడు వాళ్ళలో ధర్మరాజు అకృతవనుడితో ఇలా అంటాడు, మేము మహేంద్ర పర్వతం గురించి చాలా విన్నాము, ఇక్కడ స్వయంగా పరశురాముడే తపస్సు చేసుకుంటాడన్నారు. నిజంగా ఇక్కడ పరశురాముడు తపస్సు చేసుకుంటారా? మేము అతన్ని కలవగలమా? ఆ భాగ్యం మాకుందా అని అడుగుతాడు. అప్పుడు అకృతవనుడు వెంటనే, ధర్మరాజా, మీకోసమే మేము ఎదురు చూస్తున్నాము, మీరు ఈరోజు వస్తారన్న విషయం మాకు ముందే తెలుసు. రేపు చతుర్దశి, చతుర్దశి రోజు పరశురాముడు స్వయంగా ఇక్కడికి వస్తాడు. కాబట్టి మీరు ఈరోజు రాత్రి ఇక్కడే ఉండండి, మీకు రేపు పరశురాముడు కలుస్తారు అని చెప్తారు. దాంతో అసలు అద్భుతంగా pandavulu అతనితో వచ్చిన వాళ్ళందరూ మేము పరశురాముని చూడబోతున్నాం అనేటువంటి సంతోషంలో ఆ రాత్రి అక్కడే బస చేస్తారు. అప్పుడు ధర్మరాజుకు తెలుసు కదా ధర్మరాజు గురించి, ఆయనకి ఎంత తెలిసినా ఎంత జ్ఞానం ఉన్నా ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి, ముందు ఎదుటి వాళ్ళని మాట్లాడనిచ్చి తాను వింటూ ఉంటాడు. అదే ధర్మరాజు గొప్పతనం. కాబట్టి అకృతవనుణ్ణి పిలిచి, నేను పరశురాముడి గురించి విన్నాను కానీ ఇంకా తెలుసుకోవాలని ఉంది, ఒక్కసారి నాకు పరశురాముల వారి గురించి చెప్తారా అని అడుగుతాడు. అప్పుడు ఇలా చెప్పడం ప్రారంభిస్తాడు అకృతవనుడు. కన్యకాబ్దం అనేటువంటి ఒక రాజ్యం ఉంది, దానికి రాజు గాధిరాజు. ఆ గాధిరాజుకి ఒక కూతురు ఉంది, ఆమె satyavathi. అద్భుతమైనటువంటి సౌందర్య రాశి satyavathi. ఈ satyavathi ని భృగు మహర్షి కుమారుడైనటువంటి రుచీకుడు ప్రేమిస్తాడు. ప్రేమించి ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుని రుచీకుడు స్వయంగా గాధిరాజు దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు, నేను మీ కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నాకు ఇచ్చి పెళ్లి చేస్తారా అని. అప్పుడు గాదిరాజు ఏమనుకుంటాడంటే, ఇంత అల్లారు ముద్దుగా పెంచానే నాకున్న ఒక్కగానొక కూతుర్ని, ఈయనేమో మునీశ్వరుడు, వీళ్ళ దగ్గరికి పంపిస్తే ఏ కుటీరంలోనే బతకాలి, అలాంటి బ్రతుకు నా కూతురికి ఎందుకు అనుకుంటాడు. కానీ వద్దని చెప్పాననుకో, అసలే ముని ఏమన్నా శాపం ఇచ్చాడనుకో, ఎందుకు లేనిపోని ఇబ్బంది అని చెప్పేసి బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తాడు. అదేంటంటే 1000 గుర్రాలు, వాటి కుడి చెవి మాత్రం నల్లగా ఉండాలి, అలాంటి 1000 గుర్రాలను నాకు కన్యాశుల్కం కింద ఇవ్వాలి అని చెప్తాడు. అంటే ఇక్కడ కన్యాశుల్కం అనే పేరు మనకు పదే పదే వినిపిస్తుంది. ముఖ్యంగా యువరాణినిచ్చి పెళ్లి చేసేటప్పుడు చాలా రాజ్యాల్లో కన్యాశుల్కం తీసుకునే పద్ధతి ఉంది. ఎట్ the same time మన కన్యాశుల్కం తీసుకోవడమే కాదు, కూతుర్ని అత్తగారింటికి పంపించేటప్పుడు అసలు ఎంత భోగభాగ్యాలతో పంపిస్తారు. ఇప్పుడైనా ఆస్తిలో హక్కు కోసం మహిళలు పోరాడాల్సి వస్తుంది, కానీ అప్పుడు నిజంగా ఒక ఇంటికి పంపించేటప్పుడు తన సగం రాజ్యం రాసిచ్చానా అన్నంత భారీ కానుకలు ఇచ్చి కూతుర్ని పంపిస్తుంటాడు. సో ఇట్లా ఇప్పుడు ఏమన్నాడు, రుచికిని అడిగాడు. ఏమని అడిగాడు? 1000 గుర్రాలు కన్యాశుల్కం కింద అడిగాడు కదా. ఇప్పుడు రుచి కూడా ఆలోచిస్తాడు, ఈయనకు 1000 గుర్రాలు కావాలా, ఆ 1000 గుర్రాల్లో కుడి చెవి మాత్రమే నల్లగా ఉండాలా, తెల్లగా గుర్రం నల్లగా ఒక చెవి, ఇది అసలు అయ్యే పనేనా అనుకుంటాడు. కానీ ఆమె మీద ఉన్నటువంటి ఇష్టంతో, మొత్తానికి మన వాడు ఏంటి ప్రేమ మత్తులో ఉన్నాడు కదా, ప్రేమలో ఉంటే అది ముని అయినా సరే ఇప్పుడున్నటువంటి యూత్ అయినా సరే ఆ మైకంలో ఉన్నప్పుడు ఏదైనా సరే ఎలా అయినా సరే సాధించాలి అనుకుంటారు కదా. అలా రుచికుడు ఏం చేస్తాడంటే వరుణుడి కోసం తపస్సు చేస్తాడు. వరుణుడి కోసం తపస్సు చేస్తే వరుణుడు ప్రత్యక్షమై నీకేం కావాలి అంటే, ఇదిగో నేను ఇలా రాజుని అడిగాను, ఆయన నన్ను 1000 తెల్లని గుర్రాలు నల్లని చెవి ఉన్నటువంటివి కావాలన్నాడు, అవి ఇవ్వండి అని అడుగుతాడు. అక్కడే వరుణుడు ఇస్తాడు. ఆ ప్రదేశమే అశ్వతీర్థం. ఇప్పుడు కూడా మనం అశ్వతీర్థం గురించి వింటుంటాం కదా. ఈ అశ్వతీర్థంలో ఉన్నటువంటి నీళ్లు కనుక తల మీద చల్లుకుంటే కన్య అంటే కన్యాదానం చేసినంత ఫలితం దక్కుతుందని చెప్పేసి మహాభారతంలో చెప్పారు. సరే, ఇప్పుడు మనకు అశ్వతీర్థం నుంచి మొత్తానికి 1000 గుర్రాలు వచ్చాయి. తీసుకెళ్ళాడు, గాదిరాజుకి ఇచ్చాడు. ఇక రాజుకు తప్పుతుందా, తన కూతురునిచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి చేసుకున్నాక ఈయనేమైనా రాజ్యంలో ఉంచుతాడా? ఆమెను తీసుకొని చక్కగా తన కుటీరంలోకి వస్తాడు. ఎంత రాజకుమారి అయినా పెళ్లి చేసుకుని అత్తగారింటికి వచ్చిన తర్వాత ఆ కుటీరంలోనే చాలా సంతోషంగా జీవితం గడుపుతుంటుంది. ఈలోపు భృగు మహర్షి కోడల్ని అదేవిధంగా కొడుకుని చూడడానికి వస్తాడు. కోడలిగా ఈ సత్యవతిని చూసి అతడు ఎంత చక్కగా ఉంది అమ్మాయి అని చెప్పేసి ఆ అమ్మాయిని దగ్గరికి పిలుచుకుని, నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నువ్వు చక్కగా సేవ చేసుకుంటున్నావు, నా కొడుకుని చాలా బాగా చూసుకుంటున్నావు, నాకు నీకు ఏదైనా వరం ఇవ్వాలనిపిస్తుంది, అడుగు తల్లి, నువ్వు ఏది అడిగినా ఇస్తాను అంటాడు. అప్పుడు నిజంగా ఇక్కడ satyavathi ఎంత గొప్ప మనసు చాటుకుంటుందో తెలుసా. ఆమె ఏమంటుందంటే, నా చిన్నప్పటి నుంచి నా తండ్రి మాట నేను పదే పదే విన్నమాట, నా తండ్రికి నేనంటే చాలా ఇష్టం, కానీ కొడుకులు లేరే అనేటువంటి బాధ నాకు నా తండ్రికి ఉండేది, అది సాధ్యమవుతుందా, నా తల్లికి కొడుకు పుట్టడం సాధ్యమవుతుందా అని అడుగుతారు. నిజంగా తల్లిదండ్రుల మీద కూతురుకున్నటువంటి ప్రేమకు ఇలా satyavathi ప్రతీకగా నిలుస్తుంది. దాంతో భృగు మహర్షి కూడా సంతోషపడి, సరే నీ తల్లికే కాదు నీకు కూడా పుత్రుడు పొలిగేలా నేను వరమిస్తానని చెప్పేసి 2 పాయసం గిన్నెలు ఇచ్చేసి, ఇవి తాగండి, ఇవి తాగిన తర్వాత ఒక బుడ్డ చెట్టును ఒక రావి చెట్టును చూపించి, నువ్వు వెళ్ళి బుడ్డ చెట్టును ముట్టు, మీ అమ్మగారిని వెళ్ళి రావి చెట్టును ముట్టుకోమండి అని చెప్తాడు. సో అలాగే satyavathi ఏం చేస్తుంది, సంతోషం అంటే తనకు తమ్ముడు రాబోతున్నాడు, తన తల్లి కాబోతుందన్న దానికన్నా సంతోషం, తన తండ్రికి వారసుడు రాబోతున్నటువంటి సంతోషంలో satyavathi ఆ విషయాన్ని వాళ్ళ అమ్మకు చెప్పడం, వాళ్ళ అమ్మ కూడా చక్కగా స్నానం చేసి ఆ పాయసం తాగి ఆ హడావిడిలో అంటే వాళ్ళు తల్లులు కాబోతున్నారనేటువంటి సంతోషంలో satyavathi వెళ్ళి రావి చెట్టును ముట్టుకుంటుంది. అదేవిధంగా వాళ్ళ అమ్మగారు వెళ్ళి బొడ్డ చెట్టును ముట్టుకుంటారు. వాళ్ళు కొద్దిసేపటి తర్వాత వాళ్ళు చేసినటువంటి తప్పిదం అప్పుడు సత్యవతికి తెలుస్తుంది. వెంటనే మళ్ళీ భృగు మహర్షి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, మీరు చెప్పినట్టు మేము చేసాం కానీ చెట్టు ముట్టుకోవడంలో మేము తప్పు చేసాము, ఎక్కడైనా తప్పు ఎలా ఏమైనా జరుగుతుందా, ఏమైనా తప్పు జరిగిందా మా వల్ల అని అడుగుతుంది. అప్పుడు భృగు మహర్షి ఏమంటాడంటే, నీ వల్ల జరగకూడని తప్పే జరిగింది, ఎందుకంటే బొడ్డ చెట్టుకు నేను బ్రాహ్మణత్వాన్ని ఇచ్చాను, అదేవిధంగా రావి చెట్టుకు క్షత్రియత్వాన్ని ఇచ్చాను.
నువ్వు వెళ్ళి క్షత్రియత్వం ఉన్నటువంటి చెట్టును ముట్టుకున్నావు అంటే నీ కడుపులో పుట్టేవాడు బ్రాహ్మణుడి కొడుకు అయినప్పటికీ వాడు పూర్తిగా క్షత్రియ గుణాన్ని కలిగి ఉంటాడు. నీ తల్లి గర్భంలో పుట్టేవాడు పేరుకు మాత్రమే క్షత్రియుడి కొడుకు, కానీ అతడు పూర్తిగా బ్రాహ్మణ గుణాన్ని కలిగి ఉంటాడు. అంటే అతను తపస్సుకు వెళ్తాడు, నీ కొడుకు మాత్రం రాజ్యాలు ఏలడానికి వెళ్తాడు, మొత్తం భూమండలాన్ని మొత్తం పాలించేటువంటి శక్తివంతుడు అవుతాడు అని చెప్తుంది. దాంతో satyavathi కి ఏం చేయాలో తెలియదు. ఎందుకంటే తను కానీ తన భర్త కానీ చాలా అంటే చాలా చక్కగా హాయిగా ఎలాంటి వైరాలు లేకుండా ఒక నిర్మలమైనటువంటి కుటీరంలో హాయిగా అంటే చక్కగా సాగిపోతుంది వాళ్ళ జీవితం. మళ్ళీ ఇప్పుడు క్షత్రియ గుణాలు మనకి కొడుకు పుట్టి ఆ కొడుకు యుద్ధాలు చేస్తూ ఉంటే నేను ఎక్కడికి వెళ్ళను, ఈ ప్రశాంతత అంతా పోతుంది, వామ్మో నాకు అలాంటి కొడుకు అసలు వద్దే వద్దు అంటది. కానీ దానికి భృగుమహర్షి ఏం చేస్తాడంటే, తప్పదమ్మా నువ్వు చేసావు, మన వంశంలో క్షత్రియ గుణాలతో కొడుకు పుట్టాల్సిందే, దాన్ని నేనేం మార్చలేను అంటాడు. ఇక్కడ satyavathi ఏం చేస్తుంది, ఇంతకుముందు కూతురుగా మాత్రం తన తండ్రి బాగుండాలని కోరుకుంది కదా, ఇక్కడ అత్తగా అంటే కోడలికి అప్పుడు satyavathi ఏమంటుందంటే నాకు వద్దు, నాకు అలాంటి కొడుకు వద్దు, కావాలంటే నా కోడలికి ఇమ్మని చెప్తుంది. అంటే అత్తగారిగా మాత్రం కోడలు ఏమైపోయినా పర్లేదు, కూతురుగా మాత్రం తల్లిదండ్రులు బాగుండాలి. నిజంగా ఇప్పుడు ఆలోచనలు కూడా అలాగే ఉంటాయి అనుకోండి, మన ఆలోచనలు కూడా అత్తింటి పుట్టింటికి వచ్చేసరికి. సో ఇప్పుడు ఏమంది satyavathi, నాకైతే ఇలాంటి కొడుకు వద్దు, కావాలంటే నా మనవడిగా పుట్టించండి, నాకేం అభ్యంతరం లేదు అంటది. సరే అని చెప్పేసి సరే అంటే ఇప్పుడు ఈ టెక్నాలజీ మనకు అందుబాటులో లేదు కానీ ఏం చేసినా వస్తుందో రాదో తెలియదు, కానీ భృగు తన శక్తితోటి తన వంశంలో మనవడిగా పుట్టాల్సిన వాడిని వెనక్కి తీసుకొస్తాడు, కొడుకుగా పుట్టాల్సిన వాడిని ముందుకు తీసుకెళ్తాడు. అంటే ఇప్పుడు తండ్రి కొడుకులు ఎక్స్చేంజ్ అయిపోయారు. తండ్రి వెనక్కి వచ్చేసాడు, తండ్రి ముందుకు వెళ్ళిపోయాడు, అంటే కొడుకు స్థానంలోకి వెళ్ళిపోయాడు, కొడుకు తండ్రి స్థానంలోకి వచ్చేసాడు. అంటే ఇప్పుడు satyavathi కి మనవడిగా పుట్టాల్సిన వాడు కొడుకుగా పుట్టాడు, తానే jamadagni. jamadagni గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే తెలుసా. మహాభారతంలో అయితే అతన్ని ఆదిమునితో సమానంగా చెప్పారు. తన కొడుకైనటువంటి jamadagni యుక్త వయసుకు రాగానే ప్రసేనజిత్తు అనేటువంటి రాజ్యానికి చెందినటువంటి రాజకుమారి అయిన రేణుకనిచ్చి jamadagni కి పెళ్లి చేస్తుంది. renuka రాజకుమారి అయినప్పటికీ మునిని పెళ్లి చేసుకుని వచ్చేసింది. ఇక్కడ ఎంతో సంతోషంగా ఇటు renuka jamadagni కాపురం చేస్తూ ఉన్నారు. వాళ్ళ కాపురానికి ఐదుగురు, పండంటి కాపురానికి చక్కగా ఐదుగురు మగపిల్లలు పుట్టారు. వాళ్ళలో చివరి వాడే పరశురాముడు. ఇక మిగిలిన వారెవరంటే రమణ్వతుడు, సుషేనుడు, వసువు, విశ్వసేనుడు. వీళ్ళు నలుగురు పరశురాముడికి అన్నలు. సో ఇలా చక్కగా జీవితం జరిగిపోతుంటుంది. ఇప్పుడు రేణుకకు ఈ ఐదుగురు కొడుకులు యుక్త వయసుకు వచ్చారు.
రేణుకాదేవి గురించి అనేక kathalu ప్రచారంలో ఉన్నాయి. నిజానికి renuka ellamma అని చెప్పేసి ముఖ్యంగా తెలంగాణలో అయితే ఆమె రూపాన్ని పూజిస్తారు కూడా. అయితే ఇలాంటి రేణుకకు సంబంధించినటువంటి చరిత్ర చాలా రకరకాల, అంటే జానపదాలు ఒక రకంగా చెప్పారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అది కథకు సంబంధించినటువంటి వివరణలు ఉంటాయి. అయితే మహాభారతంలో ఏముందని చెప్పేసి ఒకటికి రెండు సార్లు నేను చదివాను. ఓవరాల్గా ఎలా ఉంటుందంటే రేణుకమ్మ చరిత్రకు సంబంధించి ఇప్పుడు ఈమె నీళ్లు తేవడానికి సరోవరానికి వెళ్ళింది కదా, అక్కడ మూర్తిక దేశం రాజు అయినటువంటి చిత్రరథుడు తన భార్యలతోటి జలకాలాడుతూ కనిపిస్తాడు. అంటే అక్కడ చిన్నపాటి రొమాంటిక్ సీన్ ఒకటి జరుగుతుంటుంది. సో అక్కడికి వెళ్ళినటువంటి renuka నీళ్లు తేవడం ఆదమరిచిపోయి ఒక్కసారిగా ఆ చిత్రరథుడి వైపు చూస్తూ ఉండిపోతుంది. ఆమె కళ్ళతోటే అతన్ని ఇష్టపడుతూ ఉంటుంది. ఆమె మనసులో ఏమనుకుంటుందంటే, అరే నేను రాజకుమారిని, నేను కనుక ఒక రాజుకిచ్చి నన్ను మా నాన్నగారు పెళ్లి చేస్తే హాయిగా నేను కూడా ఇలాగా సంతోషంగా వైభవంగా బ్రతికేదాన్ని కదా, ఇలా మునీశ్వరుని ఇంట పడ్డాని అని చెప్పేసి ఆమె ఆలోచించడంతో పాటు మానసికంగా అతనితో మానసిక కలయిక, అంటే అతని మీద వ్యామోహాన్ని పెంచుకుంటుంది. అతనితో మానసిక వ్యభిచారమే అనుకోవచ్చు ఇంకా మనం. అంటే మానసికంగా అతనితో అతని భార్యగా ఉంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి తాను ఎంత సంతోషంగా ఉంటాను అని చెప్పేసి ఒక రకంగా తన ఊహల్లోకి వెళ్ళిపోతుంది. ఇలా కొంతసేపు గడిచిన తర్వాత ఈమె చెరువుకు నీళ్ళకు వెళ్ళేటప్పుడు ఒక కుండను తీసుకెళ్తుంది. ఆమె ఆలోచనలకి ఆ కుండ, ఆ వేడికి ఆ కుండే పగిలిపోతుంది. ఆమె చేతిలో ఉన్నటువంటి ఆ కుండ పగిలిపోతుంది. అప్పుడు ఒక్కసారిగా ఆమె మళ్ళీ ఈ లోకంలోకి వచ్చేస్తుంది. అప్పటి వరకు కలల్లో విహరిస్తున్నటువంటి రేణుకాదేవి ఒక్కసారి మళ్ళీ తన లోకంలోకి వచ్చేసి, ఏంటి నేను ఇలా ఆలోచిస్తున్నాను, ఈ రాజు ఎంత, ఈ రాజు బ్రతికెంత, నేను నా భర్త ఆదిమునులతో సమానమైన వాడు, jamadagni తలుచుకుంటే ఇట్లాంటివి 100 సృష్టించగలుగుతాడు, అంత గొప్ప వ్యక్తికి భార్యనై ఉండి ఇలా పరపురుషుని ఎలా నేను ఊహించుకున్నాను అని చెప్పేసి ఒక రకంగా విపరీతంగా ఏడ్చేస్తూ అసలు ఏంటి ఇంత పెద్ద తప్పు చేశాను అనుకుంటుంది. ఆమె ఏంటంటే ప్రతిసారి ఒకవేళ కుండ ఎప్పుడైనా విరిగిపోయినప్పుడు ఆమె పాతివ్రత్యంతో అక్కడ ఉన్నటువంటి మన్ను ఉంటుంది కదా, అలాంటి పచ్చి కుండలోనే నీళ్లు చేసుకొని ఆ నీళ్లు తీసుకొస్తూ ఉంటుంది ఎప్పుడైనా అలా విరిగిపోయినప్పుడు. కానీ ఈసారి ఏమవుతుంది, మళ్ళీ కుండ చేద్దామని చేస్తే ఆమె మనసు సహకరించదు, ఆమె శరీరము సహకరించదు. దాంతో నీళ్లు తీసుకోకుండా అలాగే వచ్చేస్తుంది మళ్ళీ కుటీరానికి. అయితే మామూలుగా మన కథల్లో ఏం చెప్తారంటే jamadagni ఆయన్ని దివ్యశక్తి, అంటే ఆయన దివ్యశక్తితోటి ఈమె చేసినటువంటి తప్పును చూస్తాడు దివ్య దృష్టితోటి అని చెప్పేసి చెప్తారు. కానీ నిజంగా మహాభారతంలో అలా ఏమీ లేదు. ఆమె నీళ్లు తీసుకోకుండా కుటీరానికి వచ్చినప్పుడు jamadagni అడుగుతాడు, ఏమైంది నీళ్ళకని వెళ్ళావు కదా, నీళ్ళు తీసుకోకుండా ఎందుకు వచ్చావంటే, అప్పుడు రేణుకనే స్వయంగా ఏడుస్తూ చెప్తుంది జమదగ్నికి, నేను చెయ్యకూడని తప్పు చేశాను, చెయ్యకూడని పాపం చేశాను, కళ్ళతో శారీరకంగా తప్పు చేశాను, మానసికంగా అతిపెద్ద తప్పు చేశాను, నాకు అసలు బ్రతకాలనే లేదు, నా కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా నాకు అలా నేను చేసినటువంటి తప్పే నన్ను కుంగదీస్తుంది, నేను ఇంకా బ్రతకలేను అనేసి ఆమె బోరు బోరున ఏడ్చేస్తుంది. renuka తాను చేసినటువంటి తప్పుకు విపరీతంగా పశ్చాత్తాపంతో ఉంటుంది. అంటే మానసికంగా చేస్తేనే తప్పు అవుతుందా అంటే ఆ యుగానికి అది తప్పే. సో అలా renuka ఏడుస్తున్నప్పుడు అప్పుడు jamadagni అంటాడు, అయితే నువ్వు చావు, ముందు నేను అసలు నాకు బ్రతకాలని లేదు అనేటువంటి మాట ముందుగా వచ్చేది రేణుకమ్మ నోటి వెంటే. ఆ తర్వాత jamadagni అయితే నువ్వు చావు అని చెప్పేసి అప్పుడు తన నలుగురు కొడుకుల్ని పిలిచి నలుగురు కొడుకులతో ఇలా అంటాడు, మీరెళ్ళి మీ అమ్మను చంపండి అన్నప్పుడు వాళ్ళందరూ ఒకటే మాట, ఏంటి కన్న తల్లిని చంపుకోవడమా, అంతకంటే దారుణం ఇంకొకటి ఉందా అనేసి మేము చంపము అంటారు.
దానితో విపరీతమైనటువంటి కోపం తెచ్చుకున్న jamadagni వాళ్ళందరినీ కూడా పశుపక్షాదులుగా మార్చేసి ఎగిరిపోమ్మంటాడు. దాంతో వాళ్ళ అడవిని పట్టుకొని వెళ్ళిపోతారు. ఇక అందరికంటే చిన్నవాడు పరశురాముడు. పరశురాముని పిలిచి నీ తల్లి తల నరుకు అని jamadagni నోటి వెంట మాట వచ్చిన మరుక్షణం తన గొడవలు తీసుకుని తల్లి తలను ఒక్క వేటు నరికేస్తాడు. నిజంగా పరశురాముడు ఏంటి ఇలా అనగానే అలా కనీసం ఆలోచించను కూడా ఆలోచించకుండా వెంటనే నరికేస్తాడా, ఇదేంటి అనుకుంటాం. కానీ ఒక్కసారి పరశురాముని వ్యక్తిత్వాన్ని, పరశురాముని ఆలోచనలోకి వెళ్ళండి. ఎంత చక్కగా హాయిగా సాగిపోతున్న కుటుంబం. తన తల్లి చేసిన ఒక తప్పు కారణంగా తన తల్లి బ్రతకాలన్న ఆలోచన లేదు. ఆమె చేసిన తప్పుకు ఆమె పాపచింతనతో కృషించిపోతుంది. తన తండ్రి తన తన తపస్సును అన్నింటినీ పక్కన పెట్టి అదంతా కూడా మరో మార్గంలోకి వెళ్ళించి తన తండ్రి చపలత్వంగా అయిపోతున్నాడు. మరోవైపు తన అన్నలందరూ కూడా పశుపక్షాదులుగా మారేసి అడవి మార్గం పట్టుకుని వెళ్ళారు. ఇంట్లో ఒక్క మహిళ అంటే ఒక ఇంటి ఆడది తప్పు చేస్తే పరిస్థితులు ఎంత దారుణంగా మారుతాయి, ఎంత చక్కని కుటుంబం ఎంత చెల్లా చెదరై విడిపోతుంది అనడానికి పరశురాముని ఇంటి చరిత్రే అన్నిటికన్నా గొప్ప ఉదాహరణ. ఆమె వెళ్ళగానే ఇప్పుడు పరశురాముడు ఇంకొక విషయం కూడా ఖచ్చితంగా ఆలోచించాడని చెప్పొచ్చు మనం. ఎందుకంటే jamadagni యొక్క తపోశక్తి గురించి. jamadagni తలుచుకున్నాడా సృష్టికి ప్రతి సృష్టి చేయగలిగాడు, అంత గొప్ప శక్తివంతుడు. తన తండ్రి మీద ఉన్న నమ్మకం, తన తల్లి మీద ఉన్న ప్రేమ, తన తల్లి బాధ చూడలేని తత్వం, తన తండ్రి బాధ చూడలేని తత్వం, ఇవన్నీ ఆలోచించే పరశురాముడు ఒక్క ఉదుటున తన తల్లి తల నరికేస్తాడు. నరకగానే తన మొండెం నుంచి తల వేరే పక్కన పడుతుంది. నిజానికి renuka తన ప్రాణాన్ని రక్షించుకోవడానికి అటు పరిగెత్తింది ఇటు పరిగెత్తింది, అసలు అలా ఏమీ పరిగెత్తుందండి. తను చేసిన తప్పుకు విలవిలలాడిపోతుంటుంది renuka. నిజానికి తన తప్పే తనను దహించి వేస్తుంటుంది. సో అలాంటి పరిస్థితిలో ఉంటుంది ఆమె. ఎటు పరిగెత్తదు. పరశురాముడు ఆమెను చంపుతానంటే సంతోషంగా ప్రాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది renuka ఆ సమయంలో. సో అలాంటి పరిస్థితి. ఇప్పుడు తన తల్లి తల నరికిన తర్వాత jamadagni కాస్త సంతోషించి కాస్త కోపాన్ని తగ్గించుకొని, నా కోసం తల్లి తలని నరికావు, ఇంతకన్నా గొప్ప త్యాగం ఎవరూ చేయలేరు, అడుగు, నువ్వేం అడిగినా ఇస్తాను అంటాడు. అప్పుడు పరశురాముడు ఏం చెప్తాడంటే, నా తల్లి కన్నా గొప్పది ఏమీ లేదు, నా తల్లి తన శారీరకంగా మానసికంగా చేసిన తప్పుకు కృంగిపోతుంది కాబట్టి తన ప్రాణాలు విడిచింది. ఇప్పుడు తన శరీరానికి మనసుకు ఎలాంటి కలంకం లేకుండా తిరిగి నా తల్లికి ప్రాణం పోయి అని చెప్తాడు. దానితో jamadagni సరే అని చెప్పేసి తిరిగి renuka కు ప్రాణం పోస్తాడు. అప్పుడు పరశురాముడు అక్కడ ఉన్నటువంటి jamadagni తో ఇలా అంటాడు, మరి మీరు విన్నారు కదా, నా తల్లి ఇప్పుడు ఏ తప్పు చేయలేదు, ఆమె మానసికంగా శారీరకంగా పూర్తిగా కూడా పవిత్రమైంది కాబట్టి ఇప్పుడు నా తల్లిని స్వీకరించండి అని అడుగుతాడు. దాంతో jamadagni ఒక చిరునవ్వు నవ్వి తిరిగి తన భార్యను భార్యగా స్వీకరిస్తాడు. ఇప్పుడు మళ్ళీ అన్నలు ఉన్నారు కదా, మరి ఎలా నా అన్నలు అడవులు పట్టుకుపోయారు, వాళ్ళని కూడా రక్షించాల్సిన బాధ్యత ఉంది కదా అంటే సరే అని చెప్పేసి శాపం నుంచి విముక్తుల్ని చేస్తారు. మొత్తానికి తన కుటుంబాన్ని తిరిగి అద్భుతంగా కలుపుతాడు పరశురాముడు. మరి ఇదే పరశురాముడు ఎందుకు 21 సార్లు భూమండలాన్ని మొత్తం చుట్టేసి అక్కడ ఉన్నటువంటి రాజులందరినీ చంపేసి వాళ్ళ రక్తంతో ఒక సముద్రాన్ని నిర్మించగా, అంటే ఒక సముద్రం అంతటి రక్తం ఎందుకు వాళ్ళ నుంచి ఏరులై పారింది? అసలు ఏంటి పరశురాముడికి సంబంధించినటువంటి మిగతా చరిత్ర? రేపటి ఎపిసోడ్.
నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.